హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? తిరిగి నా ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే నేను పప్పున్నాలు చేస్తున్నానండి. పప్పున్నాలకి కావాల్సిన పదార్థాలు: రెండు కప్పులు పచ్చెనగపప్పు, ఒక కప్పు గోధుమ పిండి, బెల్లం, కొంచెం పచ్చి కొబ్బరి. ఓకే ఫ్రెండ్స్, ఇంక ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా అయితే పచ్చెనగపప్పుని ఫస్ట్ వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి. ఎలాగంటే బద్ద ఇలా చిమిడే వరకు ఉడకనివ్వాలి. తర్వాత ఒక చిల్లులో గిన్నెలో పోసుకొని వడకట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ పచ్చెనగపప్పుని మిక్సీ జార్లో వేసి బాగా మిక్సీ పట్టించుకుందామండి. దీంతోపాటు మనం తీసుకున్న బెల్లం కూడా వేద్దాం. బెల్లం అయితే క్వాంటిటీ చూసుకోవాలి. జావ అయితే ఎక్కువైతే మాత్రం పిండి జావ అవుతుంది, జావ అయితే ఇవైతే రావండి. ఫస్ట్ కొంచెం వేసుకుంటున్నాను, చాలు అనుకుంటున్నాను నేను. దీంతోపాటు పచ్చి కొబ్బరి కూడా వేసేస్తున్నానండి. దీంతోపాటు యాలకులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్సీ పట్టిద్దాము. చూడండి, మిక్సీ పట్టించాను. బాగా పిండి ఇలా ముద్ద అయ్యే విధంగా పట్టుకోవాలి. కొంచెం ఏం కూడా జావ అవ్వకూడదు. ఇలా ముద్ద అయితే పూర్ణం బాగా వస్తుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టించిన పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. పచ్చెనగపప్పుని వడేయడం వల్ల దాంట్లో కొంచెం కూడా తేమ ఉండదు కాబట్టి మనకి జావ అవ్వకుండా నీట్గా పప్పు ముద్దలా వచ్చేసింది. దానికి తగ్గట్టు మనం బెల్లం వేసుకోవడం వల్ల చూడండి, ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, పిండి మొత్తం ఇలాగా ముద్దలు చేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక పాన్లో ఆయిల్ పోసి హీట్ ఎక్కనిద్దామండి. ఈలోపు మనం గోధుమ పిండిని కలిపేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? గోధుమ పిండిలో ఒక చిటికెడు సోడా ఉప్పు వేసేసుకొని వాటర్ వేసుకొని, మరీ జావగా కాకుండా మనకి దోశ పిండి క్వాంటిటీలో కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పూర్ణాలు దోశ పిండితో కూడా చేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే దోశ పిండి ప్రజెంట్ లేదు కాబట్టి గోధుమ పిండితో చేస్తున్నానండి. మనం ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకుందాం.
చూడండి, పిండిని ఇట్లాగా జావగా, అంత జావగా కాకుండా అంత గట్టిగా కాకుండా మోయినంగా కలుపుకున్నానండి. ఇంకా ఇంకా స్టార్ట్ చేద్దామా? ఈలోపు మనకి ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కేసింది. తర్వాత చూడండి, ఇప్పుడు ఈ ముద్దని ఈ పిండిలో ఇలా ముంచేసి మనం ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఒక్కొక్కటిగా చూడండి, బాగా కొంచెం ఎర్రగా వచ్చేటట్టు కాల్చుకోవాలండి. ఇలా వచ్చిన వాటిని తీసి సర్వ్ చేసుకొని తినేసేయడమే. ఇలాగే అన్నీ చేసుకోవాలి. చూసారా అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పప్పుర్నాలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel friends. Bye. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.